భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ 137 జయంతి సందర్భంగా నంద్యాల జిల్లాలో మైనార్టీ సంక్షేమ దినోత్సవం మరియు జాతీయ విద్యా దినోత్సవం 2025 వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. వేడుకలను మొదటగా నంద్యాల మున్సిపల్ కార్యాలయం వద్ద ఉన్న మౌలానా ఆజాద్ స్తూపం దగ్గర ప్రముఖులు ఘనంగా నివాళులర్పించి ప్రారంభించారు. అనంతరం నంద్యాల మున్సిపల్ టౌన్ హాల్ నందు మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రధాన వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ కార్తీక్ హాజరయ్యారు. వారితో పాటు నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి NMD Firoz, municipal commissioner Seshanna, DEO Janardhan Reddy, bishop RT reverend Santosh Prasannarao Joseph, minority finance corporation director Muniyar Khaleel, MEPMA PD Venkata Das తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ఆజాద్ చేసిన పోరాటం, అలాగే స్వాతంత్ర భారతంలో ఆయన తొలి విద్యాశాఖ మంత్రిగా అందించిన సమగ్ర సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. ఆజాద్ దేశ విద్యారంగానికి, మైనార్టీల సంక్షేమానికి చేసిన సేవలను ఈ సందర్భంగా వక్తలు గుర్తు చేసుకున్నారు.